ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్ అండి. ఇక్కడ కనిపించేది ఇది ప్లాట్. 100 Sq.yds south ఫేస్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి Chengicherla అండి, నియర్ బై చర్లపల్లి రైల్వే స్టేషన్. మనకు అక్కడ కనిపించేది మెయిన్ రోడ్డు, చర్లపల్లి వెళ్ళే route. Walkable distance main road నుంచి. ఇది ముందు 25 ఫీట్ రోడ్డు, 18 by 50 డైమెన్షన్లో ఉంటుందండి. ఇది ప్లాటు, ప్రీకాస్ట్ వాల్స్ వేసింది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 36,000 పర్ స్క్వేర్ యార్డ్ అండి, నెగోషియబుల్ ఉంటుంది మనకు. దీంతో ఇది రెడీ టు కన్స్ట్రక్షన్. హౌస్ కావాలన్నా కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వచ్చు అండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates, follow us on Instagram, Mahogany Advertising.